హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము కూటొరుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం. జంతికలు లాంటి కూటొరుగులు, వడియాలని కూడా అంటారు. మేమైతే కూటొరుగులనే అంటాము. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. పోయినసారి వీడియో పెట్టినప్పుడు ప కొలతలు లేవని అడిగారు కదా, అందువల్ల పక్కా కొలతలతో వీడియో కొంచెం లెంత్ అయినా కూడా చూడండి, పక్కా కొలతలతో చూపించాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. సమ్మర్ వస్తుంది కదండి, ఇప్పుడు చేసి పెట్టేసుకున్నామంటే ఒక ఏడాది పాటు హాయిగా తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది నైట్ నానిచ్చి పొద్దున్నే చేస్తారు. అలా కాకుండా నేను ఎలా చెప్పానో అలా చేయండి, ఈజీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రేషన్ బియ్యము ఒక ఐదారు సార్లు క్లీన్ చేసి ఇలా ఎండకు పోసేయండి. నానక్కర్లేదు, క్లీన్ చేసి వేస్తే చాలన్నమాట. సగ్గుబియ్యం కూడా ఎండలో పెట్టి ఇప్పుడు ఎండిపోయినాయండి. కొలుసుకుందాము. నాలుగు గ్లాసులకు ఒక గ్లాస్ అనమాట సగ్గుబియ్యం. ఇప్పుడు నాలుగు గ్లాసులు రైస్ వేసాను, ఒక గ్లాసు సగ్గుబియ్యం వేసుకుందాం. ఇలాగే నేను పన్నెండు గ్లాసులు వేసాను అనమాట. చూడండి, రెండు, మూడు, నాలుగు, నాలుగు గ్లాసులు వేసాం కదా. ఇప్పుడు సగ్గుబియ్యము ఒక గ్లాసు, తిరగా నాలుగు గ్లాసులు. ఇలా నేను పన్నెండు గ్లాసులు రైసు, మూడు గ్లాసులు సగ్గుబియ్యము. సగ్గుబియ్యము కొద్దిగా ఎక్స్ట్రా అయింది, అందువల్ల ఇంకొక గ్లాసు యాడ్ చేశాను అనమాట రైసు. టోటల్గా నేను పదమూడు గ్లాసులు వేసాను రైసు. ఇలా వేసి మిల్లుకి తీసుకెళ్ళి మిల్లులో పట్టుకొని వచ్చేయండి. నైట్ నానిచ్చి పొద్దున్నే రుబ్బేది రిస్క్ అక్కర్లేదు. ఇలా ఈజీ మెథడ్లో చేసుకోండి. మేము ఎప్పుడు ఇలాగే చేస్తాము, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను మిల్లులో పట్టుకో వచ్చేసాను. నూక అయితే ఇది లైట్గా ఉండాలన్నమాట. నూక లైట్గా, పౌడర్గా ఉండకూడదు. లైట్ నూక చూడండి, లైట్గా ఉండాలన్నమాట. వాళ్ళకి చెప్పామంటే లైట్గా నూక పట్టిమంటే పట్టిస్తారు, ఉండగట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా న్యూస్ పేపర్ వేసి ఆరబెట్టేసి ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే చల్లారిన తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుందండి. సమ్మర్ మొత్తం అయ్యే వరకు ఈ పిండి ఉంటుంది. మేము ఒకసారి మిల్లులో పట్టుకొచ్చి పెట్టేసుకున్నామంటే, ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు, ఎప్పుడు మనకు వీలు ఉంటుంది అప్పుడు వడియాలు పట్టేసుకుంటాం అనమాట. నీళ్ళు కొలుసుకుందామండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పదిహేడున్నర పదిహేడున్నర గ్లాసు వేసాను. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
రెండు స్పూన్ల ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది మూత పెట్టి పెట్టేసామంటే మరగనిద్దాం. ఇది మరిగేలోపు పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ చేసుకుందాం. నేను ఒక పద్దెనిమిది పచ్చిమిరపకాయలు, కారం మనం ఒకసారి టేస్ట్ చూసినప్పుడు కారంగా లైట్గా తగలాలన్నమాట. అల్లం వచ్చి నాలుగైదు ఇంచీలు ఉంటుందండి. ఇది గ్రైండ్ చేసి ఇప్పుడు నీళ్ళు మరిగింటాయి, అందులో వేసేద్దాం. చూడండి, నీళ్ళు మరిగాయి, ఇందులో వేసేద్దాం అల్లం పచ్చిమిరపకాయల పేస్టు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు అయితే నాలుగు భాగాలకు ఒక భాగం వేయాలన్నమాట. ఉప్పు నాలుగు భాగాలకు ఒక భాగం వేయాలి. జీలకర్ర కొద్దిగా జీలకర్ర వేయాలి. జీలకర్ర అయితే లోకల్ జీలకర్ర కన్నా మన మాలల్లో ఉంటుంది కదండి, అది బాగుంటుందన్నమాట. ఉప్పు ఉప్పు ఇంకా కొద్దిగా వేసాను నేను, సరిపోలేదు అనేసి. పిండి కొలుసుకుందాం. ఇప్పుడు మనము పదిహేడున్నర గ్లాసు నీళ్ళు వేసాము. రెండున్నర గ్లాసు నీళ్ళు అనమాట ఒక గ్లాస్ పిండికి. ఆ లెక్కన ఏడు గ్లాసులు మనం పిండి తీసుకుందాం. ఇది ఏడు గ్లాసుల పిండి అండి. తీసి పక్కన పెట్టేద్దాం. మనం అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, ఇది బాగా మరిగింది. ఒక రెండు నిమిషాలు ఉడకాలన్నమాట. ఉడికి నీళ్ళు ఏమైనా డ్రై అయినాయంటే లాస్ట్లో కొద్దిగా పిండిని మిగిలిచ్చేయండి. ఎందుకంటే మనం ఉడికేటప్పుడు డ్రై అయి ఉంటాయి కాబట్టి. లేదు అంటే ఒక అర గ్లాసు ఎక్స్ట్రా వేసుకోండి, పక్కా సరిపోతాయి అప్పుడు. అంతే అండి. ఇప్పుడు కెలుక్కుందాము. ఇలా గెంటిలో కలబెట్టామంటే అంతగా రాదు. ఇలా ఉండలు వచ్చాయని ఏమీ భయపడక్కర్లేదు, లాస్ట్కి ఉండలు రావు. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మనం పిండి ఎప్పుడు వేసే స్టార్ట్ చేస్తామో అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇలా సంగటి గెలుకుతాం కదా, ఆ కట్టెత్తుకొని కొద్ది కొద్దిగా ఒక చేత్తో పిండి వేసుకుంటా. మీకు కనుక హెల్ప్ ఎవరైనా ఉంటే వేసుకోండి. ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కెలుకుతూ ఉంటే ఈజీ అవుతుందన్నమాట. నేనైతే నేనే చేసేసుకున్నాను. ఒక చేత్తో పిండి వేసుకుంటూ ఒక చేత్తో కెలికాను అనమాట. ఫస్ట్ కొద్దిగా గట్టి పడే వరకు కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత కావాలంటే కప్పు పూర్తిగా కూడా వేసేయచ్చు. ఇలా వేసి కెలుక్కోండి. వీడియో అయితే పక్కా కొలతలతో ఫస్ట్ టైం చేయగలిగి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయగలిగినట్టు చేసి పెట్టానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంది అంటే మీరు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, చెప్తాను. చాలా బాగుంటాయండి, ఒక ఏడాది పాటు నిల్వ ఉంటాయి. తర్వాత ఆయిల్ అంతగా పీల్చదు అనమాట. ఇది ఆయిల్ పీల్చదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం సపరేట్గా కొలుసుకున్న ఏడు గ్లాసుల పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసేయాలన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి, నీళ్ళు ఏమైనా కొద్దిగా డ్రై అయినాయి అంటే కొద్దిగా పిండిని మిగిలిచ్చేయండి. కొద్దిగా అంటే ఒక కాల గ్లాసు కాల గ్లాసు లేదా ఒక పిడికిడంతా. నాకైతే కరెక్ట్గా సరిపోయింది.
అంతే అండి. బాగా ఈ ఇప్పుడు కిందికి దించుకొని గోడకు తన్నించుకొని బాగా కెలుకుతాము. ఉండ అనేది ఒక్క ఉండ కూడా రాదండి, ఒకే ఒక ఉండ కూడా రాదు, అంత బాగా వస్తుంది. చూడండి, ఇలా మనం సంగటి ఎలా కెలుకుతామో అలా కెలుక్కోవాలన్నమాట. కిందిది పైకి, పైది కిందికి అలా కెలికామంటే ఉండ అనేది అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది. చూడండి, తడి చేసుకొని చెయ్యి ఇదంతా తీసేసుకుందాం. అంతే అండి. ఇదంతా తీసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. పూర్తి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఒక ఐదు నుంచి ఒక ఏడు నిమిషాల వరకు ఉడకనివ్వండి. పూర్తి సిమ్లో పెట్టండి. అంతే అండి. చూడండి, మనం చేయి తడి చేసుకొని చూసినప్పుడు ఇలా ఉండాలన్నమాట. అంటుకోకుండా ఇలా వచ్చిందంటే పక్కా వస్తుందన్నమాట. మనము జంతికల గొట్టంలో వేసి తిప్పుకోవాలన్నమాట మురుకుల్లాగా, అందువల్ల అలా ఉండాలి. మూత పెట్టేసి స్టవ్ మీద ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు చూడండి, ఏడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సరిపోయింది. దించి కింద పెట్టేసి మాడిపైకి మిద్దె పైకి ఎక్కడ మీకు ఎండ వస్తుందో అక్కడికి, మిద్దె అని ఏం లేదు, మీకు ఎండ ఎక్కడ వస్తుందో అక్కడికి ఎత్తుకొని పోయి వేసేద్దాం. ఒకవేళ ఎండ రాలేదనుకుంటే రూమ్లో అయినా కవర్ వేసి వేసేయచ్చండి. ఇదేం పెద్ద ఉడుకుండదు, కవర్ పైన కానీ వేసుకోవచ్చు. ఫ్యాన్ వేసి పెట్టేయాలన్నమాట. ఒక మూడు రోజులు, రెండు మూడు రోజులు ఫ్యాన్ వేసి పెట్టేసామంటే ఆరిపోతాయి. కానీ సమ్మర్ కాబట్టి ఎండలో పెట్టుకోండి, ఆ టేస్టే వేరు, చాలా బాగుంటాయి. నేనైతే మాడి పైకి తీసుకెళ్ళాను. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకొని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని తడి చేసుకుంటూ మురుకులు తవ్వలో, మనం మురుకులు వేస్తాం కదా, జంతికల తవ్వలు ఉంటాయి కదా, అది తీసుకొని దాంట్లో కూడా తడి చేసి కొద్ది కొద్దిగా మనం జంతికలు ఎలా చేస్తామో సేమ్ అన్నమాట, కొద్దిగా కూడా మార్పు లేదు. ఇలా నలిపి చేత్తో వేసేయడమే. తవ్వలు తీసుకొని తవ్వలు కూడా తడి చేసుకొని ఇందులో వేసేసి ఇప్పుడు మనము ఒక కవర్ కానీ లేదు అంటే ఒక బట్ట కానీ లేదు అంటే ఒక గోని సంచి, నేనైతే గోని చీల పైన గోని సంచి పైన వేసేసాను అనమాట. చూడండి, ఒక్క ఉండ కూడా లేదు, పత్తి పువ్వు ఎట్లుందో అంత బాగుందన్నమాట, సాఫ్ట్గా. చూడండి మురుకులు ఎంత బాగా వస్తున్నాయో చూసారు కదా, ఎంత ఈజీనో. నేను ఎలా చెప్పానో పిన్ టు పిన్ను కొద్దిగా కూడా మిస్ చేయొద్దు, అలానే చేయండి, సూపర్గా వస్తాయి. ఇలా తడి చేసుకొని తవ్వలో ఇలా చేత్తో నలిపి మనం జంతికలు ఎలా చేస్తామో సేమ్ అదే టైప్ అన్నమాట, అంతే.
ఈ వడియాలు చాలా అంటే చాలా బాగుంటాయండి. పప్పుచారుకు కానీ రసం పెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి. నేను ఇందులో పప్పు టమాటా రసం కూడా పెట్టాను, చూపిస్తాను. అలాంటిది చేసుకొని ఇలా వడియాలు వేయించుకుంటే ఉంటుందండి, ఇంకేం అక్కర్లేదు. మటను చికెను నథింగ్, అంత బాగుంటుంది. చూడండి మొత్తం వేసేసాను, అడుగంటను కూడా లేదు. చూడండి క్లీన్గా మొత్తం వేసేసాను అనమాట. ఒక్క ఉండ కూడా లేదు, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారు కదా. అంతా వేసేసాను నేను. చూసారు ఎంత బాగా వచ్చాయో. చూస్తాను ఇప్పటికిప్పుడే మనము వడియాలు పెట్టేయాలనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి. ఇది ఒక మధ్యాహ్నం రెండు గంటలకు అట్లా అనమాట నేను తిరిగేసాను అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో. చాలా వేడి ఉంటే ప్లాస్టిక్ కవర్ పైన వేయకూడదు. ఇలా ఉంటే ఇది ఇలా జంతికలు లాంటివి అయితే మనం వేసుకోవచ్చు, ఇదేం వేడి ఉండదు. గంజి కాస్తాం కదా, అదైతే ప్లాస్టిక్ కవర్ పైన చల్లారిందంటే వేయండి, వేడివేడిగా వేయద్దు, ప్లాస్టిక్ కరుగుతుంది కాబట్టి. అంతే. ఇవన్నీ నేను ఎండిపోయినాయి చూడండి, చూసారా ఎంత దూలు దూలు అయిపోతున్నాయో, బాగా ఎండిపోయి ఒక్క మురుకు కూడా అంటే ఒక్క ఒరుగు కూడా చెదరలేదు. చూడండి ఒక్క వడియం కూడా చెదరలేదు. అన్నీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, ఒక్కటి కూడా తునకలేదన్నమాట. చూసారా నేను అన్నీ ఎండిపోయినాయి. వీటిని ఒక కవర్లో వేసి స్టోర్ చేసి ఒక బకెట్లో పెట్టుకోండి. బకెట్లో పెట్టి మూత పెట్టుకోండి. ఏడాది వరకు మెత్తగా కావు. ఎంత వానన్నవన్నీ ఎంత చలి రాని మెత్తగా కావు అనమాట. ఇప్పుడు ఆయిల్లో వేసి చూద్దామా. చూడండి చెండ్లు చెండ్లుగా వస్తాయి, ఎంత బాగా వస్తాయో. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే ఇక మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనం సగ్గు బియ్యం వేసాం కాబట్టి సూపర్గా ఉంటాయి. ఆ సగ్గు బియ్యం నానిచ్చి ఉడికిచ్చి ఆ నీళ్ళు డ్రై అయ్యి అదంతా బాగోదు. ఇలా చేయండి. ఇదే ఇదే పిండిని గంజిలాగా కూడా చేయండి, సూపర్గా ఉంటాయి. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. లేదంటే నేను మళ్ళీ కూడా ఇంకొక వీడియో ఏదైనా గంజి చేసి చూపిస్తాను. అది కూడా పక్కా కొలతలతో ఉందండి మన ఛానల్లో గంజి. ఒకసారి చూసేట్టుగా ఉంటే చూడండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను. చూసారా ఎంత బాగా వేసిన తక్షణము చూడండి ఆయిల్ వేడెక్కిందంటే చూడండి ఎంత బాగా సెన్లు సెన్లుగా వస్తుంది. చూసారు కదా. రసము పప్పు కూర ఇలాంటివైతే స్వర్గం, ఇంకా అంత బాగుంటాయి. ఇది నంచుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది. నేను రసం పెట్టి వడియాలు వేయించి ఒకసారి చూపిస్తాను. చూడండి రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే వడియాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. చూసారా ఎంత ఈజీ పద్ధతిలో చెప్పాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత దూలు దూలు అయిపోయిందో, సూపర్గా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.